రేపే guruvaram. Repu guruvaram రోజున ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవటమే కాదు, జీవితంలో మీరు ఊహించలేనంత డబ్బుని కూడా చూస్తారు. అయితే ఎంతటి కష్టం ఉన్నా, ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు ఎన్ని ఉన్నా సరే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. వీరి ఇద్దరి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది లేదు లేకుండా ఉంటుంది. guruvaram అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. అదేవిధంగా guruvaram రోజున లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించటం వల్ల సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. guruvaram రోజున విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు పూలను కానీ లేదా రాగి ఆకుని కానీ guruvaram రోజున రాగి ఆకుని విష్ణుమూర్తికి సమర్పించిన, రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించిన, రాగి ఆకుపైన కర్పూరాన్ని పెట్టి విష్ణుమూర్తికి సమర్పించినా సరే మీ దోషాలు తొలగిపోతాయి. మీ కష్టాలు అనేవి ఖచ్చితంగా పోతాయి. కష్టాల నుండి బయటపడతారు. భరించలేని ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. భగవంతుని అనుగ్రహంతో జీవితంలో ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తారు. ప్రతి మనిషి కూడా జీవితంలో సుఖశాంతులు ఉండాలి అని, కష్టాలు తొలగిపోవాలి అని, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించాలి అని కోరుకుంటారు. అయితే ప్రతి మనిషి కోరుకునేది ఒకటే, దేవుడా మా కష్టాల నుండి మాకు విముక్తిని కలిగించు, మాకు అవసరానికి తగిన డబ్బు ఉండేలాగా దీవించు, అత్యవసరాలకి ఉండే డబ్బు ఉండేలాగా దీవించు అని కోరుకుంటూ ఉంటారు. అవసరాలు అత్యవసరాలు తీర్చగలిగితే ఆ భగవంతుణ్ణి నమ్ముకుంటూ ఉంటారు. కొంతమందికి అలా అవసరానికి అత్యవసరానికి డబ్బు లేక అప్పులు చేయవలసి వస్తుంది. అందువల్ల వారి జీవితంలో కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కష్ట నష్టాలు చోటు చేసుకొని ఇక వారు జీవితంలో ఎదగలేమేమో అని ఒక భయానికి గురి అవుతూ ఉంటారు. అందువల్ల వారి జాతకంలో రకరకాల దోషాలు సమస్యలు ఏర్పడతాయి. సమస్యలు దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది మీ జీవితం అనేది మారి మంచిగా సంపాదించుకొని అవసరానికి చేతి నిండా డబ్బు ఉండి ఇతరులకి సాయం చేయగలగాలి అని కోరుకుంటాం కదా. ఇవన్నీ జరగాలి అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రాగి ఆకు పచ్చకర్పూరాన్ని సమర్పించి రేపు ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఒక రూపాయి అనేది మనకు చాలా శుభప్రదమైనటువంటిది. ఎప్పుడైనా మనం దైవానికి కానీ ఎవరికైనా శుభప్రదంగా కట్నాన్ని సమర్పించే సమయంలో మనం కొన్ని కొంత డబ్బుని ఇస్తూ ఉంటాం కదా. ఆ డబ్బుకి ఖచ్చితంగా చిల్లర నాణాన్ని జోడిస్తూ ఉంటాము. అంటే పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయి అని మనం చిల్లర నాణాలను జోడించి ఇస్తాము. ఎందుకంటే అప్పుడు అది శుభ శుభకరమైనటువంటిదిగా మారుతుంది కాబట్టి. లక్ష్మీదేవికి కూడా లక్ష్మీదేవికి కూడా ఒక రూపాయి కాయిన్ అంటే చాలా ఇష్టం. అంటే చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవిని ఆహ్వానించే సమయంలో అంటే ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు అక్కడ ఖచ్చితంగా చిల్లర నాణాలను ఏదో ఒక రూపంలో ఉంచుతాము. అంటే కలశంలో వేయటం కానీ, కుడుకలలో చిల్లర నాణాలు వేయటం కానీ, లక్ష్మీదేవి పటం ముందు ఒక బౌల్లో చిల్లర నాణాలు పెట్టడం కానీ పెట్టడం కానీ చేస్తూ ఉంటాము. ఇలా చిల్లర నాణాలను ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి పటం ముందు పెడుతూ ఉంటాము. ఇక రేపు గురువారం రోజు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయటం వల్ల మీ దరిద్రం అనేది ఖచ్చితంగా క్షణాలలో తొలగిపోతూ ఉంటుంది. దశ అనేది మీ వెంటే ఉంటుంది. ఒక్క రూపాయితో మీ దరిద్రం తొలగిపోయి డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. మిగతా డబ్బుపై ఉన్న చెడు శక్తి కూడా తొలగిపోతుంది. డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. అయితే మన ధనద్వారాలు కొన్నిసార్లు దుష్టశక్తుల ప్రభావం వల్ల మూసుకుపోతూ ఉంటాయి. అప్పుడే మనకు కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి కష్టాలు కూడా తొలగిపోయి మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరచుకుంటాయి. మరి ఒక రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం చేసేదానికన్నా ముందు విష్ణుమూర్తికి పసుపు రంగు పూలను సమర్పించి పచ్చ కర్పూరాన్ని రాగి ఆకుని చూపి అంటే సమర్పించి వీలుంటే రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించి ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. పసుపు రంగు వస్త్రం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి వేసుకునే దుస్తులు అంటే పట్టు లుంగి కానీ అంటే విష్ణుమూర్తి ఆలయంలో చూసినట్టు అయితే పట్టు బట్టలు అనేవి పసుపు రంగులో ఉంటాయి. కాబట్టి విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తికి సంబంధించిన పరిహారాలు చేసే సమయంలో పసుపు రంగు వంటివి వాడటం చాలా ఉత్తమం. ఇక పసుపు రంగు వస్త్రాన్ని చిన్న క్లాతుని తీసుకోండి. అందులో కొద్దిగా పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయను, కొద్దిగా పసుపు కుంకుమ, ఒక పుష్పాన్ని వేయండి. అలా వేసి ఆ మూటను విష్ణుమూర్తి పటం ముందు పెట్టండి. అలా పెట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీ మనసులో ఉన్న కోరికను పూర్తిగా చెప్పుకొని ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని మనస్సుతో అంటే ప్రశాంతంగా నిర్మలమైన మనస్సుతో భక్తి శ్రద్ధతో వేడుకోండి. ఆ తరువాత ఆ యొక్క వస్త్రాన్ని మూటలాగా కట్టండి. ఆ మూటను మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. లేదా మీ పూజ గదిలో ఒక టేబుల్ని ఏర్పాటు చేసుకొని ఉత్తరం దిక్కున ఆ యొక్క మూటను పెట్టండి. ఈ ఉత్తర దిక్కు అన్న బీరువా అన్న లక్ష్మీప్రదమైనటువంటివి. కాబట్టి ఈ వీటిలో ఈ రెండింటిలో ఏ ప్రదేశంలో పెట్టినా విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది.
ధనం అనేది విపరీతంగా ఆకర్షించడమే కాదు, ఆగిపోయిన ధనం కూడా తిరిగి వస్తుంది. ఆటంకాలతో ఆగిపోయిన పనులు కూడా మొదలవుతాయి. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. సంపద అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఇంతవరకు ఉండే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక సిరి సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి తప్పకుండా రేపు గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేయండి. ఇక సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవం, చేతి నిండా డబ్బు ఉన్నప్పుడే సమాజంలో మనకు మంచి పేరు అనేది ఉంటుంది. మనకు ఎప్పుడైతే చేతిలో డబ్బు అనేది ఉంటుందో అప్పుడే మన నుండి వి దుష్టశక్తులు వీడిపోతాయి. సమాజంలో మనకు దూరమైనటువంటి కీర్తి, ప్రతిష్ట మళ్ళీ తిరిగి వస్తాయి. ఈ రోజుల్లో ఖచ్చితంగా డబ్బు అనేది చేతిలో ఉన్నప్పుడే మనిషికి ఇవ్వవలసిన గౌరవం ఇస్తున్నారు. అయితే సమాజంలో కానీ నలుగురిలో కానీ గౌరవం లభించాలి అన్నా, సంపద పెరగాలి అన్నా మన చేతిలో డబ్బు ఉండాలి. ఈ రోజుల్లో గుణం కన్నా ధనమే మిన్న అంటున్నారు సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఏది ముట్టినా డబ్బు అనేది కావాలి. డబ్బు అనేది కావాలి అంటే ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయాలి. ఎందుకంటే నరదృష్టి అనేది మనకు డబ్బు రాకుండా చేస్తుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటిది నరదృష్టి అనేది వ్యక్తికి సోకిన, డబ్బుకి చేసి డబ్బుకి సోకిన ధనం సంపాదించే అంటే మనం ఏ దేనిపైన అయితే ఏదైతే ఉద్యోగం లేదా ఏదైతే వర్క్ చేసి డబ్బుని సంపాదిస్తున్నామో ఆ పనికి మన యొక్క చెడు శక్తి తాకినా సరే ఇక వారికి డబ్బు అనేది రావడం ఆగిపోతుంది. డబ్బు సంపాదించే మార్గాలు రావడం ఆగిపోతాయి. కాబట్టి అలాంటి చెడు శక్తుల నుండి విముక్తి పొందాలి అంటే రేపు గురువారం రోజు తప్పకుండా ఒక రూపాయితో ఈ పరిహారం చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.